డ్రాగన్ ఫ్రూట్ ప్రేక్షకులకు నమస్కారం. నేను నవీన్, చేగుంట మండల్, మెదక్ డిస్టిక్. ఇది వచ్చి ట్రెల్లిస్ మెథడ్. కొత్త పెట్టే వాళ్ళకు వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఫస్ట్ తోట పెట్టినప్పుడు, ఇది పోల్ సిస్టమ్ తోట పెట్టినప్పుడు ఎవ్రీ మంత్ వీడియోస్ కావాలంటే నాకు దొరకలేదు. గ్రోత్ ఎంత ఉంది, కరెక్ట్గా ఉందా, తగ్గుందా చూసుకోవడానికి, అందుకే పెడుతున్నాను. ఇది వచ్చి ట్రెల్లిస్ మెథడ్. ఇది డిసెంబర్ నైన్టీన్త్ రోజు నాటడం జరిగింది. స్టెమ్స్ తీసుకొచ్చి నాటడం డైరెక్ట్, వేర్లు లేకుండా. ఈరోజు ఫిబ్రవరి ఫోర్త్. అయితే కొత్త వేర్లు వచ్చాయి. వేర్లు వచ్చినాక స్టెమ్స్ కూడా కొత్తవి వచ్చేసినాయి. ఇంచుమించు ఇంకో ఫిఫ్టీన్ డేస్ అయితే one and half month one and half month పట్టింది వేర్లు వచ్చి కొత్త స్టెమ్స్ రావడానికి. ఆల్మోస్ట్ అన్నిటికీ వచ్చాయి సక్సెస్ఫుల్గా, చూడొచ్చు. ఈ మొక్కలు చిన్న ఉమ్మెంతల్ షాబాద్ దగ్గర సత్యపాల్ రెడ్డి బ్రదర్స్ ఉంటారు, అక్కడ తెచ్చాను. నేను ఫస్ట్ టైం తెచ్చింది కూడా సియామ్ రెడ్ వాళ్ళ దగ్గర తెచ్చాను. ఇవి కూడా అక్కడే తీసుకొచ్చాను. మొక్కలు తెచ్చే దగ్గర కొత్త చేసే రైతులు మాత్రం మోసపోకండి. ఎందుకంటే నేను అనంతపూర్ డిస్ట్రిక్ట్ వెళ్ళాను ఇంతకుముందు. ఇవి సియామ్ రెడ్డి తెచ్చిన తర్వాత కూడా అనంతపూర్ మొన్న ట్రెల్లిస్ మెథడ్ కోసమని అనంతపురం వెళ్ళాను. చెప్తారు కొందరు పెద్ద మంచి పెద్ద పెద్ద మాటలు చెప్తారు, రైతులను రైతే <clears throat> మోసం చేస్తున్నాడు అని చెప్పేవాళ్ళే మోసం చేస్తున్నారు. ఆయన తీసుకున్న అమౌంట్ రిటర్న్ ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు. పోనీ పంపించిన మొక్కలు మంచిగా వస్తే నేను ఈ మాట చెప్ చెప్పేవాడిని కాదు. అవి రాలేదు, మొత్తం ఫంగస్ వచ్చినాయి. నేను ఇవి తెచ్చింది సత్యపాల్ దగ్గర, సత్యపాల్ రెడ్డి దగ్గర బాగానే వచ్చినాయి. ఫస్ట్ తెచ్చింది కూడా ఇవి ఆయన దగ్గరే, సత్యపాల్ రెడ్డి షాబాద్ దగ్గర, చిన్న మెత్తల్ గ్రామం. ఇది సియామ్ రెడ్, ఇది జంబో, కొత్తగా తెచ్చింది జంబో. అనంతపూర్ ఫస్ట్ పోవడానికి కారణం ఏంటంటే ఈయన కొత్తగా వేసాడు కాబట్టి ఇస్తాడో ఇయ్యడో అన్నట్టు డైరెక్ట్ వెళ్ళిపోయినా. ఇస్తా అన్నారు కానీ కొత్త కదా అని వెళ్ళాను. కానీ అక్కడ అంత చెప్పిన విధంగా లేదు. ఇంకో అతను ఉన్నాడు, ఇంకా ఆయననైతే ఈయన దగ్గర తీసుకొని ఆయన వేసాడు. ఆయన ఈయన వేసే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఆయనే కూడా ఫోర్ ఇయర్స్ అని చెప్తున్నాడు. ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు. నేను సెకండ్ టైం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంకో అతని దగ్గరికి వెళ్తే ఆయన ట్రెల్లిస్ వేసాడు, నక్షత్రాలు లాగా ఉన్నాయి పువ్వులు, పూత అది ఇది అని చెప్పాడు.
వీడియో మటుకు అక్కడికి వెళ్ళి చూస్తే, వీడియో చూసి అక్కడికి చూసి వెళ్తే దానికంటే బెటర్ నా తోటనే అనిపించిందండి సీరియస్గా. స్టెమ్స్ దృఢంగా, మందంగా, పెద్దగా, లావుగా చూడండి. ఒక్కో stem two and half minimum బలంగా ఉన్నాయి. త్రీ ఆయన ఈ మాదిరి ఉన్న మొ ఇవి కూడా కట్ చేసి ఇచ్చేస్తున్నాడు. ఏమనంటే గ్యారంటీ ఇస్తారు, పోతే మళ్ళీ మొక్కలు కొత్త మొక్కలు ఇస్తారంటారు. కానీ వాళ్ళు మొక్కలు ఇవ్వగలుగుతారు. కొత్త మొక్కలు అంటే నెక్స్ట్ టైం వరకు వాళ్ళకి వస్తాయి మొక్కలు, వాళ్ళు నష్టపోయేది ఏం లేదు. కానీ మనం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత మనము కోలుకునేసరికి మళ్ళీ డబుల్ డబుల్ ఖర్చులు, డబుల్ పైసలు, టైం వేస్ట్, అనుకున్న క్రాప్ రాదు, చాలా డిసప్పాయింట్ అవుతాం. ఇలా చేయడం వాళ్ళకు కూడా కరెక్ట్ కాదు, ఆలోచించాలి. అయితే నేను కొత్త వేసే వాళ్ళకు కొత్త చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈ నేను పాత నాటిన దాంట్లో ఎటువంటి రసాయన ఎరువులు వాడలేదు. మామూలుగా ఇవి ఆర్గానిక్గా అంటారు, ఏదో ధరణి శుద్ధి నానోగోల్డ్ తెచ్చి అప్పుడప్పుడు వేసాను. పశువుల ఎరువులు మాత్రం వేసాను. గొర్రెల గొర్రెల ఎరువు, పశువుల ఎరువు ఒకసారి, గొర్రెల ఎరువు, ఇవి టూ టైమ్స్ వేసాను. ఒక రెండు గంపలు అంటే రెండు గంపలు పది పదిహేను కిలోల లాగా వేసుకుంటూ వెళ్ళాను. నాకు పోల్ పైకి తొందరగానే వచ్చినట్టు అనిపించింది, కానీ మధ్యలో వడగళ్ళ వాన వల్ల స్టెమ్స్ కట్ అయిపోయినాయి, బాగా డ్యామేజ్ అయినాయి. అదొక వన్ మంత్ గ్రోత్ ఆగిపోయింది. కలర్ మారి మళ్ళీ కలర్ కరెక్ట్గా వచ్చి మళ్ళీ గ్రోతింగ్ స్టార్ట్ అయ్యే వరకు వన్ మంత్ పట్టింది. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఎరువు ఎక్కువ వేసుకోండి. అన్ని రసాయన ఎరువుల కంటే ఎరువులు ఎక్కువ వేసుకుంటే పశువుల ఎరువు, అది గొర్రెల ఎరువు కానీ కోళ్ళది కానీ పశువులది కానీ ఏది వేసుకున్నా గ్రోతింగ్ ఇవన్నీ రసాయనాల కంటే అదే ఎక్కువ ఉన్నది. నేను చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్. ఇది చూడండి ఒకసారి. అయితే ఆ పోల్కి దగ్గరనే ఎరువు కుప్ప వేయడం జరిగింది. ఆ ఎరువు కుప్ప కొంచెం మిగిలిన అలాగే ఉండడం వల్ల దానివల్ల ఎరువు ఎప్పటికీ దాని చెట్టు చుట్టూ ఫుల్గా ఉండి చూడండి ఎంత గ్రోత్ ఉన్నది. ఒక మూడు సంవత్సరాల తర్వాత వచ్చే గ్రోత్ ఇంచుమించు స్టెమ్స్ కూడా మంచి దృఢంగా గట్టిగా లావుగా చూడండి. ఒక్కో స్టెమ్ ఎంత దొడ్డుగా మంచిగా ఉన్నాయి.
అయితే కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ అనంతపురంలో నేను వెళ్ళానని చెప్పాను కదా మొక్కల కోసం, దానికంటే నా తోట టెన్ టైమ్స్ బెటర్ అండి, చాలా బెటర్ అనిపించింది. అమ్మాయి నాకు కొంచెం ధైర్యం వచ్చింది, నా తోట బాగుందో లేదు దీనికంటే అని. వాళ్ళు మొక్కలు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు నాకు అర్థం కాలేదు. నన్ను కూడా అడిగారు ఇవ్వమని, కానీ బాబు నాతోటి కాదు, ఇప్పుడు నాకు కొత్త, ఇది టూ ఇయర్స్ ఇప్పుడే కంప్లీట్ అవుతుంది. అది టూ ఇయర్స్ అయిపోయినాక థర్డ్ క్రాప్ సెకండ్ క్రాపే అనుకుంటా. ఎందుకంటే నేను ఫస్ట్ క్రాప్ పోల్ పైకి వచ్చినప్పుడు కట్ చేశాను, అప్పుడు కరెక్ట్ సీజన్ టైము పెట్టడమే లేట్ పెట్టాను, ఫిబ్రవరి సెవెంటీన్త్, ఎండలు బాగా కొట్టే ఆ టైంలో. అయినా గ్రోతింగ్ వచ్చింది, కానీ వడగళ్ళ వాన బీభత్సంగా కొట్టి చెట్లన్నీ విరిగిపోయినాయి, సగానికి సగం విరిగిపోయినాయి. విరిగిపోయిన దగ్గర నుంచి మళ్ళీ కొత్తగా వచ్చి మొక్కలు హోల్స్ పడ్డాయి చెట్లకు, అన్నీ డ్యామేజ్ అయినాక కూడా అయిపోయింది అనుకున్నాను, అందులో నుంచి కూడా బయటపడ్డాయి. ఆ తర్వాత నేను చేసిన మళ్ళీ పెద్ద మిస్టేక్ ఏంటంటే గడ్డి మందు, గడ్డి విపరీతంగా పెరుగుతుంది అని చెప్పేసి గడ్డి మందు కొట్టిన. గడ్డి మందు కొట్టడం వల్ల ఇంకా మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి చెట్లు. ఇక మొత్తం ఆశలు వదిలేసుకున్నా, అయిపోయింది చెట్ల పని, మళ్ళీ కొత్తవి నాటాల్సిందే అనుకున్నా. కానీ ఆ స్టేజ్ నుంచి కూడా ఇవి మనల్ని బయటపడేసినాయి. మొత్తం ఎట్లా అంటే స్కెలిటన్ మాదిరి అయిపోయినాయి చెట్లు. ఇప్పుడు మట్టి కప్పి అంతా కవర్ చేశాను, కానీ కిందికి మొత్తము లోపల ఉన్న కర్రలే బయటపడ్డాయి, అట్లా అంత డ్యామేజ్ అయినాయి చెట్లు. అప్పుడు ఒక వన్ మంత్ ఆ విధంగా కొంచెం క్రాప్ రాలేదు. కానీ మొన్నటిసారి నాకు ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయినాయి, కానీ ఏప్రిల్ స్టార్టింగ్లో చిన్నగా వచ్చింది. ఏప్రిల్లో వర్షాలు పడ్డాయి, స్టార్ట్ అయింది, ఫ్లవరింగ్ కూడా బాగానే వచ్చింది. కానీ మళ్ళీ ఎండలు స్టార్ట్ అయ్యే వరకు సైజు అంతా ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్ లోపే వచ్చినాయి. అవేం సేల్ చేయలేదు. ఒకవేళ అవి కూడా మంచి సైజు వచ్చి అప్పుడు అంటే ఏమి ఇవ్వాలనో కరెక్ట్ తెలియక అలాగే వదిలేసాను నేను. దానికి ఇంకేమన్నా పోషకాలు కనుక ఇచ్చి ఉంటే గట్టిగా వచ్చేదేమో కానీ ఇవ్వలేదు. అప్పుడు అది పోను ఒక ఫోర్ టన్స్ వరకు వచ్చినాయి. ఒకవేళ అది కూడా మంచి సైజు ఉంటే ఫైవ్ టన్స్ ఏవో దాటేదేమో. చాలా మళ్ళీ మధ్యలో ఒకసారి ఫ్లవర్ మొత్తం ఒక ఇంచు కంటే సైజ్ టూ ఇంచు సైజ్ వచ్చినాక మొత్తం ఎల్లో కలర్ అయిపోయి డ్యామేజ్ అయిపోయినాయి. మెయిన్ ఏంటంటే నాకు కరెక్ట్ చెప్పేవాళ్ళు లేరు. నేను అడిగితే ఇప్పుడు మామూలుగా మొక్కలు తెచ్చాను సత్యబాల్ రెడ్డి గారు, కానీ అయిపోయినాక అడిగితే ఆయన కూడా ఇది అన్నా అది వేరే మందు చెప్తాడు, కానీ మనకు కుట్టలేదు తెలియక. కొంచెం అవి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇది నేను చెప్పేది, ఎరువు వేసుకుంటే బెటర్ అనిపిస్తుంది అన్నిటికంటే. మంచి ఇంపుగా గుంపుగా రౌండ్గా షేపు బాగా వచ్చేసినాయి ఇవి. ఈ రకంగా చేసుకోండి.
సీనియర్స్ ఇంకేమైనా ఉంటే చూసి వీడియో చూసిన వాళ్ళు ఈ సలహాలు ఇవ్వగలరు. Thank you very much.